మంగళవారం నంద్యాల పట్టణంలోని శ్రీశైల హైస్కూల్ మరియు భారతీ బీఈడి కళాశాలలో విద్యార్థులకు మొబైల్ ఫోన్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రముఖ కంటి వైద్య నిపుణులు నైనా హాస్పిటల్ నుండి విజయభాస్కర్ రెడ్డి హాజరయ్యారు. సెల్ ఫోన్ ఎక్కువగా ఉపయోగించడం వలన వచ్చు సమస్యలు విద్యార్థులకు తెలియజేయడం జరిగింది. విద్యార్థులు ఒక డ్రామా ద్వారా మొబైల్ ఫోన్ ఎక్కువగా వినియోగించడం వల్ల కలిగే నష్టాల గురించి అవగాహన కలిగించారు. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థల చైర్మన్ మరియు మాజీ పార్లమెంట్ సభ్యులు Pocha Brahmanandareddy, special officer Murali Krishnarao, principal Srinivasareddy, head master Nabi Saheb మరియు అధ్యాపకులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
పొజిషన్ను కరెక్ట్ అయిన బాడీ పొజిషన్ పెట్టుకోరు. అంటే ఎవరు కూడా మనం ఎవరితో ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను అక్కడి నుంచి ఇక్కడ దాకా నడిచొచ్చా. మీరు కూడా స్కూల్లో మాట్లాడుతుంటారు, కూర్చుంటారు, అటు ఇటు తిరుగుతూ ఉంటారు పిల్లలు, యాక్టివిటీ ఉంటుంది కదా. కానీ ఎవరైతే టెక్నాలజీ, ఎవరైతే ఫోన్ కానీ, ఎవరైతే టీవీ కానీ, లేకుంటే తదేకంగా అంటే ఫోకస్డ్గా దాన్నే చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ ఏమవుతుంది, స్టిఫ్గా బాడీ అయిపోతుంది. ఇట్లే పట్టుకొని ఇట్లా పెట్టుకొని చూస్తూ ఉంటారు. మీకు తెలియదు, నేను నేను మేనేజ్ చేసుకోవాలనుకుంటారు, ఏమీ మేనేజ్ చేయలేరు. ఎక్కడైతే మనం ఇదే పొజిషన్లో చూస్తుంటారు పిల్లలు, ఇట్లే ఉంటారు, లేకుంటే ఇట్లనే ఉంటారు, పడుకొని ఇట్లే చూస్తుంటారు. సో ఎప్పుడైతే మనం ఈ పొజిషన్లలో మనం కానీ ఏ పొజిషన్ అయినా కానీ చూస్తుంటే ఫోకస్ చేసుకొని చిన్నగా మీ మెడ మీద బరువు పడుతుంది. కొన్ని ఇరవై కేజీల బరువు నెత్తి మీద పెట్టుకుంటే ఎంత డ్యామేజ్ అవుతుందో బాడీ. ఇరవై కేజీలు ఇరవై కేజీలు అంటే దీనికంటే కూడా బరువు ఉంటుంది. అలాంటి బరువు నెత్తి మీద అయితే పెట్టుకుంటే మనకి ఎంత ఇది ఉంటుందో, అలాంటి మెడ మీద పడి కేవలము పదహైదు సంవత్సరాలు పదహారు సంవత్సరాలకి తిమ్మిర్లు వచ్చి, లేకుంటే కాళ్ళు చేతులు పెరాలసిస్ లాగొచ్చి వాళ్ళు నడవలేక కళ్ళల్లో కాళ్ళలో చేతుల మంటలకి. అంతెందుకు, ఇరవై ఐదు సంవత్సరాల పిల్లలు, ఇరవై ఆరు సంవత్సరాల పిల్లలు మంచి ఉద్యోగం, వారికి మంచి ఉద్యోగం వచ్చింది, వాడికి లక్ష రూపాయలు లక్షన్నర జీతం వచ్చి పనిచేస్తూ ఉన్నారు. కేవలము కళ్ళల్లో నీళ్లు లేవు, ఇబ్బంది పడుతున్నా అంటే నేను మానేస్తా అంటున్నాడు. ఎందుకు మానేస్తున్నాడు? సార్ నాకు ఆరోగ్యం ముఖ్యం అంటే అప్పుడు ఆరోగ్యం గుర్తొచ్చింది, ఆరోగ్యం ముఖ్యమని. మెడలో బెండ్ అయిపోయి, మెడలో పోస్చర్ సరిగా లేక నరాలు దెబ్బతిని బెండ్ అయిపోయి ఉద్యోగం మానేశారు. అది మనకు అవసరమా? మనం కానీ హెల్తీగా ఉంటే మనం ఇవన్నీ చేయక్కర్లేదు కదా. బాడీ అంతా కూడా మనకు యాక్టివ్గా ఉంచుకోవాలి కదా. రోజు యోగా చేసుకొని బాడీని యాక్టివ్గా చేసుకోవాలా, లేకుంటే మన అబ్నార్మల్ పోస్చర్లో ఉండి మనం మన ఆరోగ్యం చెడగొట్టుకో చెడగొట్టుకోవాలా కదా. అది కూడా మనకు అక్కర్లేదు. ఓకే, ఇకపోతే ఈ చేతులు, ఎక్కువ మంది పిల్లలు ఈ తంబు కానీ ఇవి కానీ ఇదివరకు పిల్లలు ఇట్లా అంటున్నారు కదా. ఈ మనకు మూమెంట్స్ ఎంతవరకు వాడుతున్నారు? మూమెంట్స్ వాడట్లేదు పిల్లలు. మీలో ఉండే మూమెంట్ ఇదే మూమెంట్ ఇదే మూమెంట్.
కొన్ని రోజులకు వచ్చేసరికి ఈ తంబు కానీ ఇవి కానీ ఎన్నో కోట్ల సంవత్సరాలు కష్టపడితే కానీ, కొన్ని కోట్ల కోట్ల సంవత్సరాలకైతే కానీ మనుషులకి ఇట్లా ఐదు చేతులు ఇవి పట్టుకోవడానికి ఎంతో కష్టంతో మనకి దేవుడు కల్పించాడు. అంటే కోతులు కోతుల కంటే ముందు ఎన్నో రకాలైన జన్మలు ఎత్తిన తర్వాత మనిషికి ఒక్కరికే ఈ విధంగా మనకు వస్తువును పట్టుకోవడానికి అన్ని ఫ్లెక్సిబిలిటీకి ఇచ్చారు. అలాంటిది మళ్ళీ మీరు పురాతన యుగంలోకి వెళ్ళిపోతారా? గట్టిగా టైట్గా అయిపోతుంది. ఇక మీరు ఎప్పుడైతే మీరు ఇదే ఫోన్లో ఈ చేతుల్లో ఇట్లే వాడుతూ ఉంటే చేతులు స్టిఫ్ అయిపోతాయి. మనకు అవసరమా? ఎన్నో తరతరాల్లో మనకు వచ్చిన ఇంత ఫ్లెక్సిబిలిటీ, ఇంత ఫ్రీడమ్ను మన కేవలము మన యొక్క ఫోన్ కోసమో లేకుంటే మొబైల్ కోసమో లేకుంటే ఇంకా ఇతరత్ర గ్యాడ్జెట్స్ కోసమో మనం మన ఆరోగ్యం చెడగొట్టుకోవడం అవసరమా? అవసరం లేదు. సో మీకు కావాల్సిన దాన్ని అంతా కూడా రివర్స్ చేస్తూ ఉన్నారు ఫోన్ వాడడం వల్ల. అర్థమైందా? ఇకపోతే నడుము సమస్యలు వస్తాయి చాలామంది పిల్లలకి. సరిగా కూర్చోకపోవడం వలన, ఫోన్ ఆడటం వలన నడుము సమస్యలు కూడా వచ్చి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏ రకంగా కొంతమంది క్లాసులు కూడా మానుకున్న సందర్భాలు ఉన్నాయి. సో పిల్లలు క్లియర్గా చెప్పాలంటే సెల్ ఫోన్ను కానీ టెక్నాలజీ కానీ మనం వాడుకోవాలి, కానీ ఏ సందర్భాల్లో వాడాలి? కేవలము ఆథెంటికేటెడ్ ఇన్ఫర్మేషన్. అంటే ఈరోజు కూడా మేము ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే సర్టిఫైడ్ అంటే మాకు ఆర్టికల్స్, జర్నల్స్ అని వస్తాయి. ఒక రెండు సంవత్సరాలు ఎవరైనా కానీ కష్టపడి ఒక సబ్జెక్టు మీద రీసెర్చ్ చేసి అధ్యయనం చేసి వాడు ఒక ఒక జర్నల్లో ఒక బుక్లో పబ్లిష్ చేస్తారు. మేము మళ్ళీ కానీ మాకు ఇన్ఫర్మేషన్ కావాలంటే పలానా సుబ్బారావు లేదా పలానా ఆండ్రూస్ పలానా చోట అమెరికాలో నాలుగు వేల మంది పేషెంట్ల మీద చేశాడు కాబట్టి ఇది కరెక్ట్, పలానా వాడిని సర్టిఫై చేశారు కాబట్టి కరెక్ట్, దానికి వందలో ఇరవై మందికి ఇంత పర్సెంట్ కరెక్టా కాదా, ఇవన్నీ చూస్తాం. అదే ఇన్ఫర్మేషనే మీరు తీసుకోవాలి. అర్థమైందా? వెరిఫైడ్ ఇన్ఫర్మేషన్, సర్టిఫైడ్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఉంటేనే మనకి ఫోన్ కానీ గ్యాడ్జెట్స్ కానీ వాడాలి. లేకుంటే అతిగా ఎప్పుడైతే వాడామో దానికి బానిస అయ్యామో, అందరికీ చెప్తున్నాను, ఈవెన్ పేరెంట్స్ కానీ పిల్లలు కానీ ఇంకెవరైనా కానీ మనం కానీ ఇట్లా చేసుకుంటే ఏమవుతుంది, మనకందరికి కూడా భవిష్యత్తులో ఆరోగ్యం చెడిపోతుంది. దయచేసి టీచర్స్ కూడా ఫోన్లలో ఎక్కువగా హోంవర్క్స్ ఇవ్వద్దండి మేడం. ఒకవేళ వాళ్ళు హోంవర్క్స్ ఇవ్వాలి, ఇంటి దగ్గర చేసుకోవాలి అంటే అట్ the max వాళ్ళకి ట్యాబ్ తీసుకోమని చెప్పండి, లేదా ట్యాబ్లోనే హోంవర్క్ ఇవ్వడం చేయండి, లేదా వాళ్ళ హోమ్ కంప్యూటర్లో డెస్క్టాప్లో మాత్రమే హోంవర్క్ ఇచ్చేటట్టుగా చూడండి. ఎందుకంటే రిస్ట్రిక్టెడ్ యాక్సెస్ రిస్ట్రిక్టెడ్ యాక్సెస్ ఏదైతే అంటే ఓన్లీ ఇన్ఫర్మేషన్, ఓన్లీ దాని తగ్గ ఇన్ఫర్మేషన్ ఒకటి మాత్రమే ఉండేటట్లుగా, అంటే కొన్ని స్కూల్స్లో ఎక్కడైతే ట్యాబ్స్ ఇస్తారో దాన్ని లాక్డ్ మోడ్లోనే మనం ఇస్తేనే రిస్ట్రిక్టెడ్ యాక్సెస్ ఉంటే అవే చేస్తారు, అవే హోంవర్క్లు చేయాలి. లేదా అన్నెసరీ ఇన్ఫర్మేషన్ మనం కానీ ఎప్పుడైతే గ్యాదర్ చేయడానికి మనం వా- వాళ్ళకి కానీ అవకాశం ఇచ్చామంటే వాళ్ళు పిల్లలంతా కూడా రాంగ్ ఇన్ఫర్మేషన్ తీసుకొని రాంగ్గా అంటే సమాజానికి చెడు పిల్లలుగా తయారవుతారు. మన చుట్టుపక్కల నూటిలో తొంభై మంది కూడా అలా చెడిపోకుండా ఉండాలంటే మీ అందరూ కూడా మేల్కోవాలి, మీ అందరూ కూడా యాక్టివ్గా పది మంది పిల్లలకు చెప్పాలి. అర్థమైందా పిల్లలు? సరే, ఇంకేమైనా చెప్పండి. Thank you very much నాకు ఇంత టైం ఇచ్చి మీరు చేసినందుకు.